ఈరోజు కేక్ వచ్చేసి ఈ రోజు వీడియోలో నేను చేసిన కప్ కేక్స్ని అయితే చూపిస్తాను అనమాట. వీటిని బల్క్లో చెప్పారనమాట, హండ్రెడ్ కప్ కేక్స్ చెప్పారు. వీటిని వాళ్ళ బాబు బర్త్డేకి అయితే స్కూల్లో పిల్లలకి ఇవ్వడానికి అయితే చెప్పారనమాట, స్కూల్కి తీసుకెళ్ళడానికి అయితే చెప్పారు. సో ఇవి కూడా థీమ్లో కావాలని చెప్పారనమాట, cocomelon theme లో కావాలని చెప్పారు. అలానే ఫిఫ్టీ చాక్లెట్, అలానే ఫిఫ్టీ వెనిలా అని చెప్పారనమాట. సో నేను వీటిని అలానే రెడీ చేసుకున్నాను. తర్వాత మార్నింగ్ నైన్కి అలా డెలివరీ కావాలని చెప్పారనమాట. ఎయిట్ థర్టీకి అలా ఇది పంపించాము. చందానగర్ నుంచి అయితే ఆర్డర్ చేశారు. ఇవి ఆర్డర్ చేసిన కస్టమర్ మన దగ్గర already bento and prank cake, rasmalai cake ఇలా తీసుకున్నారు.
కేక్స్ని అయితే delivery.
సో వాళ్ళకి కేక్ లుక్ అండ్ టేస్ట్ నచ్చిందని మళ్ళీ మనకి ఆర్డర్ చెప్పారనమాట. సో ఈ విధంగా హండ్రెడ్ కప్ కేక్స్ని అయితే డెలివరీ చేశాము. కప్ కేక్స్ విషయంలో కూడా వాళ్ళకి చాలా బాగా నచ్చిందని అయితే రివ్యూ ఇచ్చారనమాట. నేను ఇప్పటి వరకు చేసిన కప్ కేక్స్లో బల్క్ ఆర్డర్ ఇదే చేశాను. అంతకన్నా ముందు చేసినవి ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ అలా చేశాను, బట్ హండ్రెడ్ వరకు అయితే చేయలేదన్నమాట. ఇదే నా ఫస్ట్ బల్క్ ఆర్డర్ కప్ కేక్స్లో అయితే. దీనిపైన యూస్ చేసిన టాపర్స్ అయితే నాన్ ఎడిబుల్ అనమాట. నాన్ ఎడిబుల్లోనే కావాలని అయితే చెప్పారు. సో వాటిని అలాగనే రెడీ చేసి అయితే ఇచ్చామన్నమాట.